రైట్, బాలయ్య బాబు ఫ్యాన్స్ కి ఒక గొప్ప న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో రోజులుగా ఈ రోజు కాకపోతే ఆ రోజు, ఆ రోజు కాకపోతే ఈ రోజు అని చెప్పేసి ఉర్రూతలూగుతున్నటువంటి ఫ్యాన్స్ కి ఇది ఒక గ్రేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే బాలయ్యబాబు నటించినటువంటి akhanda 2 రిలీజ్ కావాల్సినటువంటి నేపథ్యంలో ఎన్నో సాంకేతిక కారణాలను అని రీల్స్ 14 రీల్స్ అనే సంస్థ, నిర్మాణ సంస్థ చెప్పుకున్నప్పటికీ అసలైనటువంటి బలమైన కారణాలు కొన్ని ఉన్నప్పటికీ వాళ్ళంతా కూడా సెటిల్మెంట్ చేసేసి డిసెంబర్ 12వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది akhanda 2. భారీ విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి అఖండ సీక్వెల్ తో ఈ సినిమా రాబోతుందని చెప్పొచ్చు. బాలయ్యబాబు నటించినటువంటి పలు సినిమాల్లో వాళ్ళకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి డైలాగ్ డెలివరీ ఏ విధంగా ఉంటుందో మనకంతా తెలుసు. కానీ ఈ చిత్రం మాత్రం ఎన్నో పోస్ట్ పోన్ కారణాల వల్ల ఆ రోజు కాకపోతే ఈ రోజు, ఈ రోజు కాకపోతే ఆ రోజు అని చెప్పేసి ఎన్నో పటాపంచలు, అన్ని అనుమానాలకు పటాపంచ చేస్తూ 12వ తారీఖు అయితే ముహూర్తం ఫిక్స్ చేశారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. నిన్న కలిసినటువంటి చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి కొందరు ప్రముఖులు కావచ్చు, లేదంటే చిత్ర యూనిట్ డైరెక్టరు, ప్రొడ్యూసరు, దర్శక నిర్మాతలంతా కూడా కలిసి ఏవైతే ప్రొడ్యూసర్లతో పాటు అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు కొంచెం ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడో రిలీజ్ అయ్యి సినిమాను బ్లాక్ బస్టర్ అయ్యేటువంటి సినిమాను ఇలా అర్ధాంతరంగా ఆపేశారని చెప్పేసి ఎరోస్ now మీద సంస్థ మీద ఎంత దుమ్మెత్తి పోసినా వాళ్ళకున్నటువంటి సెటిల్మెంట్ చేయాల్సినటువంటి ఎరోస్ now Hindi మనకున్నటువంటి మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి, ముంబైలో ఇచ్చినటువంటి వాళ్ళ పిటిషన్ మేరకు బెంచ్ ఇచ్చినటువంటి పిటిషన్లు ఏదైతే స్టే ఇచ్చిందో ఆ స్టేకు కారణం వల్లనే ఈ యొక్క సినిమా అనేది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఆ సినిమాను రిలీజ్ చేయాలని చెప్పేసి ఎన్ని తాపత్రయాలు పడ్డా కూడా సక్సెస్ కాలేదని చెప్పొచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి సెటిల్మెంట్ ఏదైతే 28 కోట్లకు పైగా వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే పెట్టుబడి కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి షేర్స్ కావచ్చు, అవి రిలీజ్ చేసిన తర్వాతనే మేము రిలీజ్ చేసుకోవచ్చు అంటూ కూడా వాళ్ళు మెట్లు, కోట్ల మెట్లు ఎక్కడం, వాళ్ళకంతా కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వడం, అంటే కోర్టు కూడా దీని మీద స్టే ఇవ్వడం, స్టే ఇచ్చిన తర్వాత సినిమా ఇవాళ బెనిఫిట్ షో రిలీజ్ అవ్వంగా నిన్న ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే సినిమా టికెట్లను రేట్లను పెంచుకుంటూ ఇటు గవర్నమెంట్లు, రెండు గవర్నమెంట్లు కూడా, తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్లు పర్మిషన్ ఇచ్చినప్పటికీ బెనిఫిట్ షో కావచ్చు, ప్రీమియర్ షోస్ అంతా కూడా బుక్ అయిన తర్వాత కూడా వాళ్ళకు పూర్తి రిఫండ్ ఇచ్చే విధంగా కూడా ఆ చిత్ర నిర్మాతలు ఒక ఫెంటాస్టిక్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా 12వ తారీఖు మళ్ళీ రిలీజ్ నేపథ్యంలో వాళ్ళకున్నటువంటి బాలయ్య ఫ్యాన్స్ అంతా కూడా రిలీజ్ ఎలా చూస్తారు, లేదంటే అప్పుడు జరిగినటువంటి సెలబ్రేషన్స్ కేవలం పోస్ట్ పోన్ చేసుకున్నాం, ఇప్పుడు మరలా ఆ సెలబ్రేషన్స్ ఇంకా డబల్ చేస్తామంటే కూడా హైప్ ఎక్కించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.